ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మజ్జిగ పులుసు అంటారు. మన తెలంగాణ వాళ్ళమైతేనేమో చల్లచారు అంటాం కదా, చల్లచారు చల్లచారు. అయితే చల్లచారు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుంది. మనకు కూరగాయలు ఏమీ లేవు, ఏదైనా తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఇలా చేసుకొని తినండి. నాకైతే ఈ యొక్క రెసిపీ వేడి వేడి అన్నంలో వేడి వేడి మజ్జిగ పులుసు అయితే సూపర్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కోల్డ్ అయింది, కొంచెం నోరుకి ఏం టేస్ట్ అనిపించట్లేదు అన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు గడ్డ పెరుగు తీసుకున్నాను. కొన్ని మిరియాలు, కొన్ని మనం పొట్టు తీసుకుంటే వెల్లుల్లి, మిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం ధనియా పౌడరు, పసుపు, కొంచెం శనగపిండి. ఇంతే, ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. ముందుగా ఏంటంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ మనం తినేటువంటి స్పైసెస్ని తగ్గట్టుగా తిని తీసుకోవచ్చు. కొంచెం స్పైసెస్ ఎక్కువగా తినాలి తినగలుగుతాము, తింటాము అనుకుంటే మిరియాలు కానీ పచ్చిమిర్చి కానీ ఎక్కువ తీసుకోవచ్చు. లేదు పిల్లల కోసమే అనుకుంటే పచ్చిమిర్చి వేయకుండా మిరియాల క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా ఉంటుంది, చలవ చేస్తుంది కూడా, ఆరోగ్యానికి మంచిది కదా. అందుకోసం ఇవన్నింటిని ఒక ఫస్ట్ ఏంటంటే మనము డ్రైగా ఉన్నటువంటి మిర మనము మిరపకాయలు, తర్వాత జీలకర్ర, ధనియా పౌడరు, మిరియాలు ఇవన్నీ ఉన్నాయి, కరివేపాకు, ఇవన్నిటి ఫస్ట్ కచ్చపచ్చ మిక్సీ పట్టి తర్వాత శనగపిండి, ఉప్పు, తర్వాత వచ్చేసి పెరుగు వేసి మళ్ళీ ఒకసారి తిప్పాలి. తిప్పితే వచ్చేసింది. దాన్ని ఒక గిన్నెలో వేసేసి మంచిగా మసలు పెట్టుకోవాలి. ఇది మసలేటప్పుడైతే మనము ఫ్లేమ్ మీడియం నుండి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల ఉంచి బంద్ చేసుకోవాలి. ఇది తిరిగి మనము మరిగేటప్పుడు వేడై చేసేటప్పుడు అయితే కలుపుతూ ఉండాలి. కలపకపోతే మాత్రం గడ్డ కడుతుంది, పగిలిపోతుంది పెరుగు. ఆ విషయం మర్చిపోవద్దు. మనం అది కలుపుతూ ఉంటే అస్సలు మనకి అదేంటి పగిలిపోవడం కానీ గడ్డ కట్టడం కానీ అసలు ఏమీ జరగదు. మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట ఒక ఐదు నిమిషాలు. తర్వాత అదొక పొంగు రావాలి. అదొక పొంగు వస్తే సరిపోతుంది. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఇంకొక గిన్నెలో తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపు వేసుకోవడానికి ఆయిల్ తీసుకొని ఆయిల్లో వేడి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి మంచి చిటపటలు ఆడనివ్వాలి. పోపు అంటేనే ఆవాలు మంచిగా వేగి టప్ టప్ అని చిట్టుతో చూడండి, అప్పుడు వచ్చేటువంటి ఫ్లేవరు, అప్పుడు వచ్చేటువంటి టేస్ట్ వల్లనే మన కూరకు అనేటువంటి టేస్ట్ వస్తుంది ఏ రెసిపీ చేసుకున్నాం.
అవి చిటపటలు ఆడిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక రెండు రెప్పల రెమ్మల కరివేపాకు వేసి అది మంచిగా వేగిన తర్వాత పసుపు వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే అక్కడ మనము మిక్సీ పట్టుకున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాం కాబట్టి. తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఈ యొక్క తాలింపుని తీసి మజ్జిగ చారులో వేసేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే, యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం మజ్జిగ పులుసు ఇలా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. చాలా బాగుంటుంది. నాకు ఈ యొక్క మజ్జిగ పులుసు వేడి వేడిగా ఉంటే ఇష్టం, చల్లగా అయిపోతే అంత మంచిగా అనిపించదు. అఫ్ కోర్స్ నాకు ఏదైనా వేడిగా పొగలు కక్కుతూ ఉన్నప్పుడు తినడం ఇష్టం అనమాట. మీలో అలాంటి అలా తినే వాళ్ళు ఎంతమందో కమెంట్ సెక్షన్ చెప్పండి. నాకైతే అన్నమైన ఏదైనా వేడి వేడిగా ఇష్టం అనమాట. ఒక పాలు తప్ప, పాలు మాత్రం గోరువెచ్చని తాగుతా, మిగిలినవి ఏవైనా వేడి వేడిగా పొయ్యి మీద దించగా తినడం ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి అలా ఇష్టం చెప్పండి.